దీన్ని ఎవరైనా సాంగ్ అంటారా? విశ్వారంభం సాంగ్పై చిరంజీవి సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట అల్లు అరవింద్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అరవింద్, మెగాస్టార్ చిరంజీవి పేరుకు బావా బామర్దులైనప్పటికీ కూడా ఉండడం మాత్రం చాలా క్లోజ్గా ఉంటారట. అల్లు అరవింద్ దర్శకత్వం వహించిన చాలా సినిమాలలో మెగాస్టార్ చిరంజీవి చాలా చాలా సినిమాలు తీశాడు. అలా వారు చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఫ్యామిలీ పరంగానైనా, రిలేషన్ పరంగానైనా చాలా బాగా ఉండేవారు. కానీ రీసెంట్గా కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు కుటుంబాలు కూడా విడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ చాలా చాలా దూరంగా ఉండిపోయారు. దీంతో ఆ సినిమాలు ఏదైనా వచ్చాయంటే మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అరవింద్ ఫ్యామిలీ చాలా దూరంగా ఉంటున్నారట. కానీ అల్లు అరవింద్ అలా కాదట. మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన ప్రతి అప్డేట్ను చూస్తూనే ఉంటారట. ఇక విశ్వారంభం సినిమాకి సంబంధించి సాంగ్ రిలీజ్ అవ్వడంతో అల్లు అరవింద్ మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ అవుతారు. నిజంగా అల్లు అరవింద్ ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మెగాస్టార్ చిరంజీవి సినిమాలు ఆయన యాక్టింగ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అయినప్పటికీ కూడా ఈ సాంగ్ రిలీజ్ అయిందని తెలియగానే నా ప్రాణం అస్సలు ఆగలేదు. ఖచ్చితంగా సాంగ్ చూడాలి, వినాలి అని చెప్పి నేను వెళ్ళి ఇంటర్నెట్లో చూడడంతో చాలా చాలా అద్భుతంగా ఉంది. లిరిక్స్ కూడా చాలా బాగున్నాయి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు అరవింద్.